కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం Vemgodu రైతు సేవా కేంద్రం తరలింపును నిరసిస్తూ రైతులు ఆందోళన. గ్రామంలో రైతు సేవా కేంద్రం ఏర్పాటు, వీఆర్ఓను నియమించాలని డిమాండ్. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండల పరిధిలోని Vemgodu గ్రామంలో ఉన్న రైతు సేవా కేంద్రంను పక్క గ్రామంకు తరలింపును నిరసిస్తూ గ్రామ రైతులు ఆందోళన చేపట్టారు. సుమారు 700 కుటుంబాలు రైతులు వెంగోడులో ఉన్నామని, ఇక్కడ ఉన్న రైతు సేవా కేంద్రంను పక్క గ్రామం పుట్టపాశంకు తరలించారని, దీంతో 3 కిలోమీటర్లు వెళ్లి యూరియా బస్తాలు తెచ్చుకోవడం భారంగా మారిందని, అలాగే గ్రామంలో రెగ్యులర్ వీఆర్ఓ కూడా లేకపోవడం, చిన్న సంతకం అవసరం ఉన్న పక్క గ్రామానికి వెళ్లే పరిస్థితి నెలకొందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ఉన్నత అధికారులు స్పందించి Vemgodu గ్రామంలోనే రైతు సేవా కేంద్రాన్ని ఏర్పాటు చేసి గ్రామానికి రెగ్యులర్ వీఆర్ఓను నియమించాలని రైతులు డిమాండ్ చేశారు.
రైతు సేవా కేంద్రం కావచ్చు, విఆర్ఓ గారు కావచ్చు, అసిస్టెంట్ ఇంజనీరింగ్ కావచ్చు, ఇవన్నీ లేక మా గ్రామ ప్రజలు చాలా ఇబ్బందులు పాలు అవుతున్నారు. కావున.